హలో అండి, welcome to Harini's Cookings and tailoring modals. ఇప్పుడు మనం సగ్గుబియ్యంతో అలాగే బియ్యం పిండితో కలిపి చల్ల పునుగులు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మనం చూసేద్దామండి. మైదా పిండితోనే కాకుండా మనం ఈ విధంగా కూడా హెల్తీగా ఇంట్లో మనం పిల్లలకి చేసి పెట్టొచ్చు. మైదా చాలా వరకు చాలామందికి పడదు కదా, సో అలాంటి వారు కూడా చక్కగా ఇంట్లోనే ఎంతో రుచికరమైన ఈ సగ్గుబియ్యంతో మనం చక్కగా పునుగులు అయితే చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి మీరు గ్లాస్తో తీసుకున్నా లేతే మీరు మీ దగ్గరున్న ఏ కప్పుతో తీసుకున్నా ముప్పావు కప్పు మాత్రమే మీరు అంచనా వేసుకోండి. ఇవి ఈ విధంగా వేసుకుని వేయించేసుకోవాలండి. మరి మాడిపోకుండా దోరగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే ఇలా మిక్సీలో వేసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ముప్పావు కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు ఫుల్గా బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసుకుని సరిపడా ఉప్పును కూడా వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా కలుపుకుని ఒక స్పూను వంట సోడాను కూడా వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసుకుని అలాగే ముప్పావు కప్పు పెరుగును కూడా వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి ముప్పావు కప్పు సగ్గుబియ్యం అలాగే ముప్పావు కప్పు పెరుగు మనకి ఈక్వల్గా సరిపోతాయండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని అలాగే మనం ముందుగా పెట్టుకున్న పెరుగును కూడా వేసేసుకుని ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. పెరుగు వీడియో క్లిప్ మిస్ అయిందండి, సో పెరుగు వేసేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా పిండి అనేది లూజ్ వస్తుంది. ఒకవేళ మరీ జారుగా అయితే పిండిని కొంచెం కాస్త వేసుకోండి బియ్యం పిండిని, లేదా మీకు సరిపోతుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఈలోపు మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం ఒక స్పూను ఆయిల్ వేసుకుని అందులో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చితకొట్టుకుని వేసుకుని తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను ఇలా ఈ విధంగా మినపగుళ్ళు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు ఈ విధంగా వేసుకుని వేగిన తర్వాత ఇలా ఇదిగోండి ఇలా ఈ విధంగా వేయించేసుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక రెండు మూడు రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుని మీకు సారా కారానికి సరిపడగా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని అలాగే అల్లం ముక్కలు కూడా ఒక చిన్న అల్లం ముక్కని ఇదిగోండి ఇలా ఈ విధంగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని వేగనివ్వండి. తర్వాత వేగిన తర్వాత పక్కకు తీసుకుని ఒక గిన్నెలో తీసుకుని ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ ముక్కని ఇలా విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక పెద్ద టమోటాని ఇదిగోండి ఇలా ఈ విధంగా టమాటాని కట్ చేసుకుని పెట్టుకుని ముక్కలుగా ఉప్పు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కొంచెం చింతపండును కూడా ఈ విధంగా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఇలా మగ్గిపోనివ్వండి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇదిగోండి మనకి ఇలా మెత్తగా మగ్గిపోతుంది.
ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలండి. మనకి ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అలాగే మనం ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఈ విధంగా వేసేసుకుని చేతికి నూనెని రాసుకోండి మీకు అంటుకుంటుంటే. లేదా ఇదిగోండి ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ముందుగా మీరు గిన్నెలో ఈ విధంగా ప్రాక్టీస్ అవ్వండి కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే. ఇదిగోండి తర్వాత నూనెని వేసుకుని మీడియంగా నూనె వేడయిన తర్వాత ఇలా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఇలా ఈ విధంగా చల్ల పునుగులను అయితే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ పిండి వచ్చేసి మనకి జారుగాను కాకుండా అలా అని గట్టిగాను కాకుండా ఉండాలండి, మీడియంగా ఉండాలి. లూజ్ అయితే నూనె కూడా ఎక్కువ పీల్చేస్తుంది. సో మీడియంగా మీరు చూసుకోండి. ఇవి వేసిన వెంటనే కాకుండా ఒక రెండు మూడు నిమిషాలకి ఒక రెండు మూడు నిమిషాలు ఆగి మీరు గరిటెతో ఇలా ఈ విధంగా విడివిడిగా కలుపుతూ ఉండండి. అంటుకోకుండా, గిన్నెకి అంటుకోవు, అలాగే ఒకదానికొకటి అంటుకోకుండా క్లియర్గా వస్తాయి. అలాగే తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో మనం ఈ విధంగా వేయించడం వల్ల లోపల కూడా ఆ పిండి అనేది ఉడికి మనకి చాలా బాగుంటాయి. లేకపోతే పిండి పిండిగా ఉండి హైలో పెట్టేస్తే ఉడకవు. అలాగే మిగిలిన వాటిని కూడా ఇలా ఈ విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా ఈ విధంగా వేసేసుకుని మనం ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇంతేనండి. ఇంత ఈజీగా ఉండే బియ్యం పిండితో కూడా చక్కగా మనకి పెరుగుతో ఈ చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చూపించిన విధంగా మాత్రమే పర్ఫెక్ట్గా మీరు కొలతలు వేసుకున్నప్పుడు మనకి బాగా వస్తాయండి. ఇదిగో చట్నీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఈ చట్నీ మీరు తప్పకుండా ట్రై చేయండి. అల్లం ఎవరైనా వేసుకుంటే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని చట్నీలో మీరు తీసుకుని తినొచ్చు. ఇంతేనండి. ఇంత ఈజీగా ఉండే చల్ల పునుగులు అయితే మనకి రెడీ అయిపోయాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.